వాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్ర పౌత్రాదులను చూసి మూడు తరాలు చూసి ఆయన గుడిలో తల పెట్టుకుని తన శరీరం విడిచి పెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది పసుపు కుంకాలతో పది కాలం ఉంటుందంటారు ఇది యథార్థంగా నా జీవితంలో ఒకనకొక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో కానీ వ్యక్తిగత విషయాలు నేను సభావేదికల మీద చెప్పడం నాకు అలవాట్లేదు అందుకని చెప్పడం అంత గొప్ప శ్లోకం అందులో శంకరులు అంటారు వ్యాస్వాద్య ప్రతిభయ జామృతరిణీ విపద్య విశ్వే విధిమది విశద కరాళం యక్ష్ళం కబళత వథ కలనా నశంభోస్తన్మూలం తవ జన నిటంక మహిమా